Hi cuties, welcome back to our YouTube channel Zarina Naidu vlogs. నేను లేచేసరికి అలా చీకటిగా ఉంది. కొంచెం సేపు వెయిట్ చేసి మళ్ళీ పనులు స్టార్ట్ చేశాను అనమాట. మెల్లగా ఇల్లు అయి కడిగి మొత్తం స్టార్ట్ చేసి నేను నీళ్లు పెట్టుకొని మొత్తం పూజకి కావాల్సిన ప్రసాదాలు తయారు చేయడం స్టార్ట్ చేసేసాను. అయితే మా వారు వచ్చే వరకు నేను ఈ పనుల్లో ఉండిపోయాను. తన డ్యూటీకి వెళ్ళొచ్చి తన పూజ అనేది స్టార్ట్ చేసుకున్నారు. మా ఇంట్లో ఎక్కువ మా వారే పూజ చేస్తారు. ఆయనకు కావాల్సినవి ఏమేంటి అనేసి నేను రెడీ చేసి ఇవ్వడం మాత్రమే. పూజ అంతా ఆయనే చూసుకుంటారు. దేవుడి దగ్గర పటం దగ్గర నుంచి అన్నీ ఆయనే సెట్ చేసుకుంటారు. ఎప్పుడో గరికపాటి వారు చెప్తే విన్నానమాట, ఇంట్లో మగవారు దీపం పెడితే ఇంటి పెద్ద అనేది దీపం పెడితే మంచి జరుగుతుంది, దేవుడికి అనుకున్న కోరికలు తీరుతాయని చెప్పారు. అలాగే అప్పటి నుంచి మా ఇంట్లో మా వారే దీపం పెడతారు. నేనైతే పెద్దగా పెట్టను, నేనైతే శుభ్రం చేసిస్తాను, మా వారే దీపం పెడతారు. అయితే మా బుజ్జి గణపతిని చూసారా ఎంత క్యూట్గా ఉన్నారో. మేమైతే మట్టి వినాయకుడిని తెచ్చుకున్నాం. ఎందుకంటే ఇక్కడ నదులు అలాంటివి ఏమీ పెద్దగా ఉండవు కదా. మేము చిన్ని చెరువు లాంటి దాంట్లో కలుపుకోవాలి. చెరువులో కూడా అవైలబుల్గా లేవు కాబట్టి వాటర్లో డిప్ చేసుకోవడమే. అందుకనే మేము మట్టిది అయితే తొందరగా మెల్ట్ అవుతుందని ఇది తీసుకున్నాము. మా బుజ్జి గణపయ్య ఎలా కనిపిస్తున్నాడు? అయితే మా బుజ్జి గణపయ్య కోసం మేము ఈ దండ తీసుకున్నాను అనమాట. చిన్ని దండ, క్యూట్గా ఉంది కదా, నాకైతే బాగా నచ్చింది. అయితే ఆయనకి పువ్వులన్నీ పెట్టేసి రెడీ చేశారు మా వారు. నన్నైతే పూజ చేయమన్నారు, నేనైతే పూజ చేసుకుంటున్నాను. గౌరీదేవిని తయారు చేశాను ఫస్ట్. ప్రతి పూజలో గౌరీదేవి ఉండాలి కదండి, అది గణపయ్య పూజలో ముఖ్యంగా ఉండాలి. అందుకని గౌరీ పూజ చేసుకుంటున్నాను. గౌరీ పూజ అయిపోయింది నాది, ఫాస్ట్గానే చేసుకున్నాం పూజ ఈరోజు అయితే. మా వారు చూడండి దీపం పెడుతున్నారు. ఇదైతే మనం ఎన్ని డేస్ దీపం పెడతామో అన్ని డేస్ వినాయకుడు ఉంటారు కదా, అట్లా అని చెప్పి పెద్ద కుంది తీసుకున్నారు. చూసారు కదా, ఫస్ట్ మా వారే దీపం అనేది వెలిగించారు. నెక్స్ట్ డే నేను తీసుకొని వెలిగించాను. ఇది రోజు మా ఇంట్లో జరిగేదనమాట. మా వారి తర్వాత మేము ఇంట్లో దీపం పెడతాము. మా ఇంట్లో పూజ అయితే ఇలా జరిగింది. మరి మీ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారు? ఆర్మీ క్వార్టర్స్లో వినాయకుడిని నించోబెడతారు అనుకున్నాం, కానీ ఇట్లా అనుకోలేదు. వినాయకుడిని అయితే అసలు పెట్టలేదు అనమాట. ఎవరింట్లో వాళ్ళే చేసుకున్నాం. ఇంకా మహారాష్ట్ర వాళ్ళు అలాగే తెలంగాణ ఆంధ్ర వాళ్ళు మాత్రమే దేవుడిని ఇంట్లో పెట్టుకున్నారు, మిగతా ఎవరు పెట్టుకోలేదు. జస్ట్ గుడికి వెళ్ళి వచ్చేసారు అట్లా అంతే. మేమైతే 3 డేస్ పెట్టుకుందామని ఫిక్స్ అయిపోయాము. ఇంకా ఎక్కువ డేస్ అయితే కొంచెం కుదరదు అనేసి మేము 3 డేస్ అనుకున్నాము. ఎందుకంటే మా వారు డ్యూటీకి వెళ్తుంటారు కదా, అది కుదరదు, మాకు కొంచెం కష్టం అవుతుంది. వారు కూడా గౌరీ పూజ చేసుకొని మా రీతుకి మా మిక్కీకి నాకు అక్షింతలు వేసి ఆయన కూడా అక్షింతలు వేసుకున్నారనమాట. మా వాడేమో ఆడుకుంటున్నాడు, వాడు కుదురుగా ఉండాలంటే ఏదో ఒకటి ఉండాలి చేతిలో. నెక్స్ట్ నన్ను ఏమని దీవించారంటే, నువ్వు సుఖంగా ఉండి నన్ను సుఖంగా ఉంచంటున్నారు. దేవుడికి ప్రసాదాలు చూశారు కదా, నేనైతే పులిహోర అలాగే పాల తాలికలు అలాగే మురుకులు చేసి పెట్టాను అనమాట. వినాయకుడికి ఎంతో ఇష్టమైనవి మూడు, ఈ మూడు పెట్టాను నేను. నాకు అంతకు మించి ఐటమ్స్ కూడా రావు. ఇది కూడా యూట్యూబ్లో చూసి చేశాను అనమాట ఈ వర్క్ అంతా. Thanks for watching.